28వ వచనం వరకు చదువుకుందాం. 21 నుంచి 28వ వచనం వరకు. యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో పడి, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పెను. ఆయన ఎవరిని గూర్చి ఇలాగు చెప్పెనో అని శిష్యులు సందేహపడుచు ఒకరి తట్టు ఒకరు చూచుకొనుచుండగా, ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. గనుక ఎవరిని గురించి ఆయన చెప్పెనో అది తమకు చెప్పుమని సీమోను పేతురు అతనికి సైగ చేసెను. అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు, ప్రభువా, వాడెవడని ఆయనను అడిగెను. అందుకు యేసు, నేను ఒక ముక్క ముంచి ఎవనికిచ్చెదనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకిచ్చెను. వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు, నీవు చేయుచున్నది త్వరగా చేయమని వానితో చెప్పగా, ఆయన ఎందు నిమిత్తం ఆయనతో అలాగు చెప్పెనో అది భోజనమునకు కూర్చుండిన వారిలో ఎవరికిని తెలియలేదు. 27వ వచనం, వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. సాతాను వాడిలో ప్రవేశించెను. ప్రియులారా, దేవుని బిడ్డల పట్ల సాతాను వాడి యొక్క పనులు ఎలా చేస్తాడు, వాళ్ళని ఏ విధంగా వశపరుచుకుంటాడు అనే సంగతులను ఈరోజు జ్ఞాపకం చేసుకోబోతున్నాం. యేసు ప్రభుతోనే ఉన్నారు 12 మంది శిష్యులు. అయితే ఈ 12 మంది శిష్యులలో ఒకడి యొక్క ఆలోచన చెడ్డగా ఉంది. ఈనాడు మానవుని యొక్క ఆలోచనలు కూడా మంచి చెడుల మధ్యలో కృంగిపోతున్నారు. మంచిగా ఉందామంటే ఉండలేకపోతున్నారు. అదే సమయంలో మంచికి వ్యతిరేకం చెడు, చెడు బ్రతుకులో ఎక్కువగా ఉండిపోతున్నారు. కారణం టెంప్టేషన్స్. కారణం ఏంటంటే ఒత్తిడులు. అనేక విషయాల్లో టెంప్ట్ చేయబడుతున్నాం, ప్రోత్సహించబడుతున్నాం, ప్రేరేపించబడతాం. మనిషి మనిషి యొక్క జీవితాలలో ఏదో ఒక దానికి టెంప్ట్ అయిపోతాం. కొన్నిసార్లు డబ్బు, కొన్నిసార్లు అందానికి, కొన్నిసార్లు శరీర కోరికలకు, కొన్నిసార్లు పేరు ప్రఖ్యాతల కోసం, కొన్నిసార్లు ఏదేదో చేయాలని టెంప్ట్ చేయబడతాం.
పిల్లలు ఎగ్జామ్స్ రాసేటప్పుడు సరిగా చదవకపోతే సూచి రాయాలనే టెంప్ట్ చేయబడతారు. ఉద్యోగం కోసం లంచాలు ఇవ్వాలని టెంప్ట్ చేయబడతారు. ప్రేరేపణ అంటారు. చాలాసార్లు మానవ జీవితంలో ఇది మనలను వెనకబాటుతనం చేస్తుంది. ఈ టెంప్ట్ చేసేది ఎవరు? మనల్ని ప్రేరేపించేది ఎవరు? కొన్నిసార్లు మనుషులు మనల్ని టెంప్ట్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు పరిస్థితులు టెంప్ట్ చేయబడతాయి, అంటే ప్రేరేపించబడతాయి. కొన్నిసార్లు మనకున్న ఇబ్బందులే అవి ఆసరాగా మారిపోతాయి, టెంప్ట్ చేయబడతాయి. మన అవసరతలే చాలాసార్లు మనము పడిపోవటానికి కారణాలు. దేవుడు ఆదియందు ఆదామును అవ్వను తయారు చేశాడు. ఏదేను తోటలో వారిని ఉంచారు, తోటమాలిగా ఉంచారు. దేవుడు స్పష్టంగా చెప్పాడు, అన్నిటినీ తినొచ్చు, అన్నిటినీ మీరు ఏలొచ్చు అని చెప్పాడు. కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ ఫలాన్ని తిననే తినకు, తిను దినమున మీరు సచ్చెదరు అని చెప్పి దేవుడు వారికి ఒక కమాండ్ విధించాడు, ఒక ఆజ్ఞ ఇచ్చాడు. దాని జోలికి వెళ్ళకూడదు. ఎప్పుడైతే మనిషి జీవితంలో ఇది వద్దు అని అనుకుంటాడో దాని విషయంలోనే ఎక్కువగా తొందరలు వస్తూ ఉంటాయి. ఇది ఖచ్చితంగా ఆలోచించదగ్గ విషయం. తొందరలు, ఈ పని చేయకూడదు అనుకున్న దగ్గరే తొందరలు వస్తూ ఉంటాయి. ఆ పనే చేయాలి. ఇది అపవాది యొక్క ప్రేరేపణ, సాతానుగాడి యొక్క ప్రేరేపణ. మానవ జాతిని దోచుకుంటున్నాడు సాతాను. మంచి వాళ్ళను కూడా పడేస్తున్నాడు, చెడ్డ మార్గంలో నడిపిస్తున్నాడు, వాడు ఇష్టమైన రీతిలో ప్రవర్తిస్తున్నాడు. పరిశుద్ధమైన హృదయం, మలినం లేని హృదయం, పరిశుద్ధమైన జీవితం కలిగినటువంటి ఈ అవ్వ ఆదాముల జీవితాలలో అపవాది చొరబడ్డాడు. ఆదికాండము 3వ అధ్యాయము, ఆదికాండం 3వ అధ్యాయం 4, 5 వచనాల్లో చూస్తే, లేకపోతే రెండవ వచనం మొదటి నుంచి, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాడు. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను. ఇక్కడ స్త్రీ అడ్రస్ చెప్పేసింది సాతాను గారు. ఏం చేయకూడదో చెప్పేసింది, దేవుడు చెప్పిన సీక్రెట్ని చెప్పేసింది. మనిషి మనసును అపవాది తొలిచేస్తాడు. ఇలా మనిషి మనసును అపవాది ఈ విధంగానే దోచుకుంటాడు. బయటకు మామూలుగానే ఉంటాం, లోపల మనసులో మాత్రం కోరికలను అదుపు చేసుకోలేము. ఇక్కడ మనం చూసినట్లయితే అపవాది వాళ్ళ యొక్క మనసుని ఎరిగి వాళ్ళని దెబ్బతీయటానికి ప్రయత్నం చేశాడు. మనల్ని కూడా అపవాది దెబ్బతీస్తూ ఉంటాడు. ఆత్మీయంగా ఉండాలనుకుంటాము, ఆత్మీయ జీవితాన్ని పడవేయటానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఇంకో మాట చదువుకుందాం. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. ఇక్కడ ఏం చేశాడంటే సైతాన్ గాడు, ఆడవాళ్ళకున్న లక్షణం ఏంటంటే మెచ్చుకుంటే తగ్గరే, మెచ్చుకుంటే చాలు, ఏ పనైనా చేశారు. ఏ పని అంటే ఇంట్లో సంగతి. ఇంట్లో భర్త మెచ్చుకుంటే ఆయన కావాల్సిందన్నీ చేసి పెట్టేశారు. మెచ్చుకుంటే చాలు, నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు చాలా తెలివిగలదానివి. తిడితే ఒప్పుకోరు, తట్టుకోలేదు. ఏదైనా బలహీనతలు బయట చెబితే ఓర్చుకోలేదు, తట్టుకోలేదు. అదే కనుక ప్రతి మనిషిలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మెచ్చుకుంటే చాలు ఎవరినైనా, ఇక ఆగరు, మెప్పుకోలు కోరుకుంటాం. సైతాన్ గాడు అదే క్యాచ్ చేశాడు. మీరు చావనే చావరు, మీ కళ్ళు తెరవబడతాయి, మీరు దేవతల వలె తయారైపోతారు, మీకు అన్ని విషయాలు తెలిసిపోతాయి. అందుకే దేవుడు ఇది తినొద్దన్నాడు, తింటే తెలుస్తుంది కదా. దేవుడిచ్చిన ఆజ్ఞను బ్రేక్ చేయటానికి సైతాన్ గాడు ప్లాన్ చేశాడు. ఈనాడు ప్రతి ఒక్కరు కూడా అంతే, వారి పని వాళ్ళు చూసుకోవట్లేదు, ఇతరుల పనుల్లో ఏలు పెడుతున్నారు.
చీమల పుట్టలోకి పాము వెళితే చీమ ఊరుకుంటుందా? పాము పాము నా పుట్టలో వచ్చావు, నేను చక్కగా నిన్ను ఆహ్వానిస్తానంటదా? కుట్టి పెట్టేసి తినేస్తాయి, చంపేస్తాయి. చిన్నయ్యే చీమలు, పాము పెద్దదైనా సరే. చలిచీమల చేతిలో సావదే సుమతి అనే పద్యం. బలవంతమైన సర్పమే, ఎవడైనా బలవంతుడైనా సరే మన పుట్టలో ఏలు పెడితే అంతే. మానవ జీవితాన్ని పతనావంచులకు తీసుకెళ్ళటానికి కారణం సైతాను గాడు. అపవాది మనల్ని పతనావస్థలోకి తీసుకెళ్ళిపోతున్నాడు. ఎంత సంపాదించినా మనకు ఆశ తీరట్లేదు, ఎంత సుఖం అనుభవించినా ఆశ తీరట్లేదు, ఎన్నెన్ని ఆడంబరాలు చేసుకున్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, అందచందాలున్నా తృప్తి లేని జీవితం. యవ్వాదాములకి తృప్తి లేకుండా చేశాడు. ఆశను పెంచేశాడు సాతాను. వాళ్ళు ఆశలకు లోనై పడిపోయి ఆ తర్వాత ఆవేదనకు గురయ్యారు. చూడండి, ఆవేదనకు గురయ్యారు. తర్వాత అపవాది చెప్పిన మాటలు విని లోబడి, అపవాది మాటలకు లోబడి ఆవేదనకు గురయ్యారు. ఈనాడు చాలామంది అనవసరమైన వాటిలో తలదూరుస్తూ ఉంటారు, వేరే వాళ్ళ మనోభావాలను దెబ్బతీస్తూ ఉంటారు, వేరే వాళ్ళ పనుల్లో తలదూరుస్తూ ఉంటారు, వేరే వాళ్ళని విమర్శిస్తూ ఉంటారు. అది సైతాన్ గాడి లక్షణమే. మనోభావాలను దెబ్బతీయకూడదు, ఎవరికి వాళ్ళకే ఉంటాయి. సాతాను గాడి లక్షణం అదంతా. దేవుడు చెప్పాడు అవ్వాదాములకి, చెప్పినప్పుడు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి తినే వరకు ఊరుకోలేదు. నిజమే, ఆశలు ఉంటాయి, ఆశ చూపిస్తారు చాలామంది, కోరికలు పెంచుతారు. వాటికి లోబడితే ఎంత నష్టమో. ఆశలు ఉంటాయి, అవి నెరవేర్చబడటానికి లేట్ అవుతుంది. తొందర తొందరగా చాలామంది షేర్స్లో పెట్టుబడులు పెడుతున్నారు. కొన్నిసార్లు షేర్స్ దెబ్బతింటారు, గుబేలు మాట, వేల లక్షల కోట్లు ఆవిరైపోతారు. షేర్స్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ ఎంత భయంకరమైన స్థితికి దిగజారిపోతున్నారు చూడండి. అది కూడా అట్రాక్షనే, అది కూడా టెంప్టేషనే. జాగ్రత్త. జూదానికి పెట్టుబడులు పెడుతున్నారు, లాభాలు వస్తాయని. గేమ్స్కి పెట్టుబడి పెడుతున్నారు, లాభాలు వస్తాయి. టెంప్టేషన్. ఉన్న డబ్బుని చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సింది పోయి టెంప్టేషన్స్ గురయ్యి లేనిపోని వాటికి వెళ్ళి మనం నష్టపోతున్నాం. జాగ్రత్త. మానవ జీవితాన్ని దెబ్బతీయటానికి అపవాది పొంచి ఉన్నాడు. వాడి చేతుల్లో పడొద్దండి. వాడి దృష్టి అంతా ఏంటంటే చెడగొట్టటమే. వాడిది చెడు బుద్ధి.
చెడ్డ బుద్ధి. వాడు బ్రతుకంతా అంతే. అవ్వ ఆదాములు ఏదేను తోటలో లేకుండా చేసేసాడు. ఏదేను తోటలో నుంచి పంపించేంత వరకు ఊరుకోలేదు. శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. దేవుని కోపానికి గురైపోయాడు. ఈనాడు మానవ జీవితంలో మనం తెలుసుకోలేని విషయాలు ఏంటంటే, మనం ఎప్పుడు కొన్నిసార్లు బాగా ఉంటాం, ఆర్థికంగా బలపడుతూ ఉంటాం, ఉన్నట్టుండి మొత్తం పోతాం, మొత్తం పోతాం. పిల్లరా, అన్నీ అమ్ముకోవాల్సి వస్తుంది. ఉన్న వాటిని అమ్ముకోవాల్సి వస్తుంది. ఉన్నప్పుడేమో జలసా దర్జాగా బ్రతుకుతాం, లేనప్పుడు ఇంట్లో సామాన్లన్నీ అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. కారణం ఏంటంటే జాగ్రత్త లేకపోవడం. మనల్ని హెచ్చించాలన్నా దేవుడే, మన పట్ల కృప చూపించాలన్నా దేవుడే, ప్రేమ చూపించాలన్నా ఆయన. ఉన్నప్పుడైనా లేనప్పుడైనా ఒకే విధంగా ఉండేటట్లుగా ప్రభు చూసుకుంటాడు. ప్రియమైన స్నేహితులారా, ఆలోచిద్దాం, ఎందుకు నేను ఇలా అయిపోతున్నాను, నా వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఎప్పుడైనా ఆలోచన చేసేవా? దినవృత్తాంతములు మొదటి గ్రంథం 21వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే 21:1, తరువాత సాతాను ఇశ్రాయేలునకు విరోధముగా లేచి ఇశ్రాయేలులను లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా 2:1. తరువాత సాతాను ఇశ్రాయేలులకు విరోధముగా లేచి ఇశ్రాయేలు లెక్కించుటకు దావీదును అసలు లెక్కేయకూడదు, దావీదును ప్రేరేపించింది, టెంప్ట్ చేసింది. ఈ ప్రజలను ఆ లెక్క వేస్తే ఆ ప్రజలను చూసి, ఆ లెక్క చూసి దావీదు మనసులో గర్విస్తాడు, గర్విస్తే పడిపోతాడు. ఆ జనాన్ని లెక్కేయకూడదు. కానీ సైతానుగాడు ప్రేరేపించాడు, దావీదును రెచ్చగొట్టాడు, లెక్కే లెక్కే లెక్కేయాలి. నష్టపోయాడు. నష్టపోతాం చాలాసార్లు. దేవుడు ఇచ్చే వాటిని మనం లెక్కల్లో తీసుకోకూడదు, నష్టపోతాం. అది సాతానుగాడు ప్రేరేపణ. మనకి ఎంత ఉందో, కొంతమందికి ఎంత ఉందో ఎంత లేదో కూడా తెలియదు. చాలామందికి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. వాళ్ళని చూసి అసూయ పడకూడదు. అసూయ కూడా సాతాను యొక్క లక్షణమే. ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకోవటం దేవుడు మనకిచ్చిన మంచి లక్షణం. యోబు గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే, యోబు గ్రంథం, సైతాను గాడికి మంచిగా ఉండటం ఇష్టం ఉండదు, ఎదుగుదల అస్సలు ఇష్టం ఉండదు, వాడు బాగుండటం అసలు ఇష్టం ఉండదు. మొదటి అధ్యాయం 8వ వచనం నుంచి, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు అని అడుగగా అపవాది, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. చుట్టూ కంచేసావు కదా. ఆయన ఊరకనే ఉన్నాడా? ఊరకనే అభివృద్ధి చెందుతున్నాడా? ఊరకనే ఆశీర్వదించబడ్డాడా? నీవే ఆయనకి అన్నీ ఇస్తున్నావు. ఆయన చుట్టూ కంచె వేశావు. నేను వెళ్ళి కదిలించడానికి కుదరదు. ఆయన ప్రార్థనాపరుడు, ఆయనకి మీ కాపుదల ఉంది. ప్రియులారా, ఆలోచన చేద్దాం. దేవుని కంచె దాటుకొని సాతానుగాడు రాలేడు. మనం కంచె వేసుకోవడం నేర్చుకోవాలి. ప్రార్థన అనే శక్తిని మన చుట్టూ ఉంచుకోవాలి. ఈనాడు మానసికంగా వేధిస్తున్నాడు సాతాను, పడవేయటానికి, పాపంలో పడిపోవటానికి ప్లాన్ చేస్తున్నాడు. ఆలోచన చేస్తేనే అది పాపం. మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? చెడ్డ ఆలోచనలు కలిగి ఉన్నామా? సాతానుగాడు ఎప్పుడు మనల్ని చెడు మార్గంలో నడిపించడానికి ఇష్టపడుతూ ఉంటాడు. మనమే కష్టపడతాం, సాతానుకు లోబడిపోతాం, అపవాదికి లోబడిపోతున్నాం. వాడు మాట వింటున్నాం. తొందరపాటు ఎక్కువ, అసూయ ఎక్కువ, ద్వేషం ఎక్కువ, బలహీనతలు పెంచుకుంటున్నాం, సాతాను కోరికలు పెంచుకుంటున్నాం. హృదయంలో వేదన బయటికి కనపడం కానీ పాపం లోపల విస్తరించిపోతాం. దాన్ని అధిగమించలేక ఇబ్బంది పడుతున్నాం. నిజమే, మానవ జీవితంలో అపవాది మనల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాడు. యోబును కూడా ఇబ్బంది పెట్టాడు. దేవుని దగ్గర కూడా కంచె తీసేసినట్టుగా చేశాడు. సాతాను ఏం చేయలేకపోయాడు. ప్రాణం తప్ప నువ్వేం చేయలేవు, ఏదైనా చేసుకో, ప్రాణం నీ చేతిలో లేదు అని వదిలేశాడు. ఇలా యోబు దేవుని కోసం నిలబడ్డాడు. మొత్తం పోగొట్టుకున్నా సరే నిందించలేదు, ప్రభువుని అవమానపరచలేదు. స్నేహితులు వచ్చి మాట్లాడిన, భార్య చెప్పిన, దేవుణ్ణి నిందించి పక్కకు తొలుగానంటే నిందించలేదు, దేవుని ఎడల విసుగు చెందలేదు, దేవుని మీద కోపడలేదు. మనమైతే నాకే ఎందుకు జరగాలి ఎట్లా, నాకే ఎందుకు ఈ విధంగా చేయాలి దేవుడు, దేవుడు అన్యాయస్తుడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం.
ప్రియమైన స్నేహితులారా, ఆలోచన చేద్దాం. 2వ అధ్యాయం 7వ వచనం, యోబు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం 6 నుంచి. అందుకు యెహోవా, అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చాను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును ముట్టాడు. ఇలా ఎందుకు చేశాడు అని కొంతమంది ప్రశ్నిస్తారు. యోబు ద్వారా దేవుని నామం మహింపరచబడింది. దేవుని నామం మహింపరచబడింది అంతే. యోబు ఓర్పు కలిగి ఉన్నాడు. యోబు విధేయత కలిగి ఉన్నాడు. యోబు దేవుని నామాన్ని హెచ్చించాడు కానీ అవమానపరచలేదు. ఆనాడు యోహాను తప్పు చేయలేదు. హేరోదియా తప్పు చేస్తే ప్రశ్నించినందుకు యోహాను జైల్లో వేశారు. ఆ తర్వాత బర్త్డే ఫంక్షన్లో యోహాను తలను అడిగాడు. అది కూడా దేవుని నామం మహింపరచబడటానికే దేవుడు అనుమతి ఇచ్చాడంతే. దిగులు చెందాల్సిన పని లేదు. ఈనాడు జరుగుతున్న ఒరిస్సా రాష్ట్రంలో గ్రాహం స్టెయిన్స్ వాడి కుమారుడు, ఆయన ఎవరో తెలియదు. చనిపోయిన తర్వాత దేవుని నామానికి మహిమ కలిగింది. గ్రాహం స్టెయిన్స్ ఎవరో తెలిసింది. వారి కుటుంబం గురించి ప్రార్థన చేశారు. ఈనాడు జరుగుతున్న పరిస్థితులు మనం ఎరుగుదాం. ఆయన నామం మహిమ పొందటానికి ప్రపంచమంతా తెలిసినట్టుగా అయింది పరిస్థితులు. ఎప్పుడు బాధపడకూడదు. మనం మౌనం వహించి, యేసు ప్రభు వారు కూడా యోహాను చనిపోయినప్పుడు ఆయన మౌనంగా ఉన్నాడు. మౌనంగా. లాజరు చనిపోయినప్పుడు 4 రోజులు ఆయన అక్కడ సైలెంట్గా ఉన్నాడు. కన్నీరు విడిచాడు 4 రోజులు నుంచి. ఆ కుటుంబాన్ని ఎంత ప్రేమించాడో చూడండి. మనందరం కూడా మౌనంగా ఉండాలి, ప్రార్థన చేయాలి. దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. ఆవేశపూరితమైన మాటలు, ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకూడదు. మనందరం ఒకటే ఏకత్వం కలిగి ఉన్నాం. తక్కువ ఎక్కువ అనేది లేదు. ప్రతి ఒక్కరు కష్టపడి పని చేసుకుంటున్నారు, సంపాదించుకొని తింటున్నారు. ఎవరు బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు. ఆవేశాలు వద్దు. సాతానుగాడు ఆవేశాన్ని తీసుకొస్తాడు. యోబును మొత్తిన యోబు దేవుని నామానికి మహిమకరంగా జీవించాడు. పోయినవన్నీ సంపాదించుకోగలిగాడు. ఇలా ఆలోచన చేద్దాం. సాతాను యొక్క కోరికలు మనం లోబడుతున్నామా? సాతాను యొక్క ప్రేరేపణ లోబడుతున్నామా? సాతాను యొక్క టెంప్టేషన్స్ మనం లోబడుతున్నామా? అనేక పర్యాయాలు మనము వెనకబాటుతనం కలిగి ఉండటానికి కారణం అదే, అపవాది యొక్క క్రియ.
అపవాది యొక్క చేష్టలు, అపవాది కలిగించే తొందరలు నష్టపోతుంది. అందుకే యేసు ప్రభువారు ఈ లోకంలో మానవ రూపంగా వచ్చి అపవాది బంధకాల్లో నుంచి మనల్ని తప్పించడానికి ఇష్టపడ్డాడు. ఆయన శరీరధారి అయి వచ్చాడు. ఆయన వచ్చి ఏ పాపము చేయలేదు, ఏ తప్పు చేయలేదు, ఆయన ఏ దోషం లేదు, ఆయన ఏ కపటం లేదు. ఆయన మానవులందరి పాపముల నిమిత్తం ఆయన బలి అయి అపవాది యొక్క తల చితక్కొట్టాడు. ప్రియులారా, ఓ మరణమా నీవు ఎక్కడ? ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఆయన ప్రియులారా, ఆయన మరణాన్ని జయించి లేచాడు. లోకానికి రాబోతున్నాడు, మన కోసం విజ్ఞాపన చేయబోతున్నాడు. మనం ఎలా ఉండాలి? అపవాదిని ఎదిరించే శక్తి కలిగి చుట్టూరు ఆయన ఇచ్చే కంచెను జాగ్రత్త చేసుకోవాలి. అపవాది ఉచ్చులలో పడకుండా జాగ్రత్త. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఈరోజు అందించిన విలువైన శ్రేష్టమైన మాటలు బట్టి అపవాది యొక్క టెంప్టేషన్స్ లోను కాకుండా ఉండటానికి సహాయం దయచేయండి. ప్రేరేపిస్తారు, ప్రోత్సహిస్తారు, పాపము చేయమని ప్రేరేపిస్తారు. వాడి యొక్క ఉచ్చులో పడకుండా మీరే కాపాడాలి. మీ కృపలో భద్రపరచండి. అపవాది మిమ్మల్ని కూడా శోధించాడు, వాక్యానుసారంగా గద్దించి వాడిని నెట్టివేశాడు. ఆఖరికి అపవాది తల చితక్కొట్టాడు, వాడికి అపజయాన్ని కలుగజేశాడు. మా పక్షంగా చేసిన త్యాగాన్ని బట్టి మీరు మరణించి తిరిగి లేచారు, లోకానికి వెళ్ళి రాబోతున్నారు. మీ మరణ పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మీ మీద విశ్వాసము చేత ధన్యతలు మాకు అనుగ్రహించినందుకు వందనాలు తెలియజేస్తున్నాం. యేసు ప్రభు శ్రేష్టమైన నామమున స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. మా తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అన్నపూర్ణ నగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో వ్యాపారాలు.